Siddipet జిల్లా దౌలతాబాద్ మండల పరిధి మల్లన్న సాగర్ నుంచి కెనాల్ కాల్వకు వెంటనే నీళ్లు విడుదల చేయాలని ఆయా గ్రామాల సర్పంచులు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. జంగంపల్లి, గాజులపల్లి, చెప్యాల, దొమ్మాట తదితర గ్రామాల్లో సాగునీటి కొరత తీవ్రంగా ఉందని తెలిపారు. గత ప్రభుత్వం నీళ్లు అందించిందని, ప్రస్తుత ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. వారం రోజుల్లో నీళ్లు విడుదల చేయకపోతే రాస్తారోకోలు, ధర్నాలు నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జంగంపల్లి సర్పంచ్ నరసింహారెడ్డి, గాజులపల్లి సర్పంచ్ పంచాస్వామి
గారికి కూడా మాట్లాడడం జరిగింది. నిన్ననే వాళ్ళు ఏమన్నారంటే, కాంట్రాక్టర్ వెళ్ళిపోయిండు, మా దగ్గర డబ్బులు లేవు, ఈ పూటిక తీయాలన్నా ఈ తుంగ తీయాలన్నా కూడా కొంత మీరు రైతులు ఖర్చు పెట్టుకోవాలంటే నిన్న గ్రామస్తులందరం రైతులం కలిసి ఒక 2 జేసీబీలు పంపడం జరిగింది. ఆ జేసీబీలతోటి కూడా ఆ పూటిక మొత్తం వెళ్తలేదు. కాబట్టి ఈ 10 గ్రామాల ప్రజలు ఎవరైతే జంగపల్లి, అన్మాష్పల్లి, గాజులపల్లి, దొమ్మాట, అలాగే చెప్యాల, సురంపల్లి, బంజర్పల్లి, లింగాపూర్, వెంకట్రావుపేట, కొలుగురు ఈ పలు గ్రామాల సర్పంచులు అందరం కూడా మాట్లాడుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చేసి మేమందరం అయితే తలా ఇంత రైతుల డబ్బులు పెట్టుకోనైనా మేము ఈ కాలువ తీపిస్తామంటున్నాం. ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, మంత్రి గారు ఈ దుబ్బాకలో నెల రోజులకు ఒక పర్యటన చేస్తుండు, మొన్న మల్లన్న సాగర్ కాలువ నీళ్ళు ఇప్పిండు, కనీసం మా దౌలతాబాద్ మండలాన్ని పట్టించుకోలేడు. కాబట్టి మంత్రి వివేక్ గారికి కూడా మేము
వాటర్ వస్తున్నాయి. కాలువలు చేసినా మన రైతులకు ఇక్కడ 10 ఊర్ల పెట్టి మాత్రము చాలా రైతులు కష్టపడి నాట్లేసుకున్నారు. కెనాల్ కాలువలు వస్తున్నాయి కదా, వాటర్ వస్తున్నాయి కదా, మొన్న వాటర్ నింపిరు కదా అని ఈసారి కూడా చాలా మంది యాసంగి పంటను మంచిగా పండించుకుందాం అనుకున్నారు. కాకపోతే మన ఈ 10 ఊర్ల పెట్టు కంపల్సరీ కాలువ మొత్తము తుంగ ములిసిపోయి మొన్న వర్షాలకు కాలువలు తెగిపోయినాయి అని ప్రతి పెద్ద మనుషులు వీళ్ళందరూ కూడా మేము అందరము సహాయపడి రైతుకు ప్రతి బోరు కొంచెం మేము సహకరిస్తాము, డబ్బులు చేస్తాము, జర ఎట్లన్నా చేసి మాకు వాటర్ కావాలి, వేసిన పంటలన్నీ ఎండిపోతున్నాయి, పెట్టుబడి పైసలు కూడా వచ్చేటట్టు లేవు. కాబట్టి రైతులందరూ చాలా బాధపడుతున్నారు. కాబట్టి సర్పంచులము, వార్డు మెంబర్లు, ప్రతి విలేజ్ రైతులం అందరము ఇక్కడ.